ఇగో నిన్ననే మనం మాట్లాడుకుందాం, దారుణ హత్య, ఇలాంటి హత్య రాజకీయాలు ఈయన ఈ మర్డర్లను చేపించేది ఇదే jupally krishna rao అని చెప్పేసి కొల్లాపూర్ కోడై కూస్తా ఉంది. కొల్లాపూర్ అంటే నిజంగా వాతావరణం కూడా కొంచెం పచ్చగా ఉంటుంది, కృష్ణానదికి ఆనుకొని ఉంటుంది, ఆ పల్లెలు కూడా ఎప్పుడు కలకల్లాడుతూ ఉంటాయి. కానీ ఈయన అధికారంలోకి వచ్చిన కాడ నుంచి మొత్తం రక్తపు టేరులై పారుతూ ఉన్నాయి. ఎంత దుర్మార్గమైనటువంటి వ్యవహారం నడుస్తూ ఉందో కొల్లాపూర్ ప్రజలు చూస్తూ ఉన్నారు, భయభ్రాంతులు అవుతా ఉన్నారు. ఒక పార్టీలో, ప్రతిపక్ష పార్టీలో కానీ ప్రజల పక్షాన మాట్లాడుతూ ఎవడైనా కానీ ఇలా ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని బతకాల్సినటువంటి పరిస్థితి, ఆ భయాందోళన పరిస్థితులు కల్పించిండు ఈ కొల్లాపూరు వ్యవహారం. సో కాబట్టి ఈ మొత్తం దాడుల వెనక ఇంతకుముందు గతంలో ఇలాంటి జవాన్ను చంపినా, ఇప్పుడు ఇలా శ్రీధర్ రెడ్డి లాంటి ఒక నాయకుడిని చంపినా, ఇవి అన్నింటికీ కారణము ఈ ఈ చేపిస్తుండ అనేది కొల్లాపూర్లో ఎవరిని అడిగినా చెప్తా ఉన్నారు. మరి ఎందుకు మంత్రి మాట్లాడతలేడు అంటే ఇప్పుడు ఇప్పుడు ఏమనుకుంటున్నారు? ఒకవేళ ప్రజలే కనుక నీ మీద తిరగబడ్డారు అనుకో, నీ కోట దగ్గరకు వచ్చారు అనుకో, కొల్లాపూర్ కోట దగ్గరకు వచ్చారు అనుకో, ఏమవుతుంది కృష్ణారెడ్డి, jupally krishna rao ఏమవుతుంది? ఏమవుతుంది అప్పుడు? జనమంతా ఒక్కసారి వచ్చి నీ కోట ముందుకు వచ్చి నీ నీ మంది, నీ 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 మార్బలము, నీ సెక్యూరిటీ అవన్నీ తట్టుకోగలుగుతాయా? ప్రజలు ప్రజలు అందరూ ఒకసారి ఆడికొస్తే ఎంతమంది చంపుతావురా ఇట్లా అని చెప్పేసి ఓ లక్ష మంది వచ్చి ఆడ నిలబడ్డారు అనుకో, ఏమవుతుంది అప్పుడు? ఏమవుతుంది? అదే సినిమాలు ఉంటుంది చూసినావా, కెమెరామెన్ గంగతో రాంబాబు సినిమాలో తొక్కుకుంటూ పోతారు, అట్లా అప్పడం అవుతావు. సో కాబట్టి ఆ ఆ ప్రయత్నాలు మానుకో ఇప్పటికైనా. ఈ రక్తపు టేరులను బంధు పెట్టు. నీ రక్తదాహం, ధనదాహం, నీది నీ రాజకీయ దాహం తీరకపోతే ఈ ఈ ఇలాంటి ప్రయత్నాలు చేస్తావు అన్నమాట నువ్వు. అంటే ఈయన నీ పార్టీలకు రమ్మనడం రాలేదని, ఈయన ఏంటంటే శ్రీధర్ రెడ్డి, ఈయన ఎవరు నిలబెడితే వాళ్ళే గెలుస్తారంట ఊర్లో. అంత మంచి సౌమ్యుడు, పది మందికి అక్కడికొచ్చి అక్కడికొచ్చే పనులు చేస్తాడు. ఆయన పాపం పోయి బాయికాడ మిరపతోట కావాలి వండుకుంటంట, ఊరికి ఆనుకొని ఉంటుందంట అలా బాయి. ఆడ కావాలి వండుకుంటే ఆ కావాలి వండుకునే కాడికే పోయి గొడ్డలు తీసుకొని నరికి చంపేసి రీయడం ఇట్లా దుర్మార్గం ఇది.